హలో అండి, నేను Aruna Nandagiri. తెల్లవారింది, మళ్ళీ పక్షుల రాక మొదలైంది. ఇప్పటిదాకా చాలా ఉండే విత్తనాలు, అంటే వరి ధాన్యం కింద పడి చాలా ఉండే. ఇప్పుడు ఊడ్చి ముగ్గులు వేసుకొని వచ్చిన. అయితే మనకు చాలా పని ఉంటుంది. మార్నింగ్ హాఫ్ అన్ అవర్ పడుతుంది. మెల్లగా మొక్కలకన్నీ నీళ్ళు వేసి కింద ఊడ్చుకొని బయట ముగ్గులేసి ఇక్కడ కూడా అన్నీ కడిగి శుభ్రం చేసిన వరి ధాన్యం తింటూనే ఒక మళ్ళీ పడ్డాయి. సరే, ఇక ఏదైనా రిస్క్ అనుకోవద్దు. పక్షులు మన ఇంటికి రావాలనే నేను వరి ధాన్యం తెచ్చి కట్టిన కదా, సంతోషం. మీకు కూడా చూపిస్తామని వచ్చిన. ఈరోజు సండే, మరి తొందరగా స్నానం చేసి అగ్నిహోత్రం చేద్దాం. గురు శుక్ర శనిభ్యచ్చ రాహవే కేతవే నమో నమః. ఇక ఈరోజు మనం అగ్నిహోత్రం చేయడానికి అన్నీ సిద్ధంగా పెట్టుకొని కూర్చుంటా. ఇక ఇప్పుడు చేసేద్దాం మరి. ఓం ద్రాం ఓం గురు దత్తాయ నమః. ఓం ద్రాం ఓం గురు దత్తాయ నమః. ఓం ద్రాం ఓం గురు దత్తాయ నమః. ఓం.
ఇక ఇప్పుడు మహామృత్యుంజయ మంత్రం పదకొండు సార్లు మినిమం నూట ఎనిమిది సార్లు చేసుకుంటే మంచిది. కానీ మనకు నాకు మార్నింగ్ అయితే పదకొండు సార్లు చేస్తా మంత్రాన్ని. మహామృత్యుంజయ మంత్రం తర్వాత గాయత్రి మంత్రం రెండు కూడా కొంతసేపు చాలా అనిపించేదాకా చేస్తా. ఒకవేళ అర్జెంట్ ఉంటే పదకొండు సార్లు చేసి ఆహుతి సమర్పణ చేస్తా. ఇక మార్నింగ్ టైం కాబట్టి ఎక్కువ టైం ఉండదు. ఆహుతి సమర్పణ చేసి మరి సూర్యునికి అర్ఘ్యం ఇవ్వడం, హారతి ఇవ్వడం, నైవేద్యం సమర్పించడం, సూర్యునికి గోధుమలు తర్వాత బెల్లము నివేదించాలంటారు. ఇక సరే మరి బెల్లం నివేదిస్తే నేను సింపుల్గా ఏదైతే బెల్లం నివేదిస్తా, ఇంకొకటి బెల్లపన్నం కూడా నివేదిస్తే చాలా మంచిది అంటారు. రథసప్తమి రోజు కూడా బెల్లపన్నం నివేదిస్తాం కదా, నేనైతే బెల్లం నివేదిస్తా. ఇక అగ్నిహోత్రం సము అగ్నిహోత్రం సంపూర్ణం చేసుకొని మరి ఇక ఆహుతి సమర్పణ చేసి ఆర్ఘ్యం ఇచ్చి మరి రొటీన్లోకి వెళ్దాం.
కొత్త ఫ్లవర్స్ పెట్టి ఉంచిన. ఇవి మన ఇంట్లో ఉండే ఫ్రంట్ డోర్కి అక్కడ ఉండే ఎదురుగా ఇక్కడ పెట్టిన. సూర్యనారాయణమూర్తి గుడి చూపించిన. ఈరోజు మబ్బు ఉంది. ఈ స్పూన్లో ఇట్లా కొంచెం వేసుకొని తిలకధారణ చేస్తే చాలా మంచిది అంటారు. ఇక ఇక మనము అగ్నిహోత్రం చేయడానికి వాడిన సమిధలన్నీ కూడా దాదాపుగా దేవతా వృక్షాలనే వాడతాం. రావి, మర్రి, రావి, ఉసిరి అట్లాంటివి కొన్ని, మామిడి, జువ్వి, షమి, చందనం అట్లాంటివన్నీ వాడతాం కాబట్టి చాలా మంచిది అంటారు. తిలకధారణ కూడా చేస్తే. సరే, ఇప్పుడు ఈ గందరగోళం అంతా సర్దుకొని మళ్ళీ రొటీన్లోకి వెళ్దాం. ఆల్రెడీ పాలు పెట్టిన స్టవ్ మీద. బ్రేక్ఫాస్ట్ అయిపోయింది. ఇక పన్నీర్ కర్రీ చేస్తున్నా. అన్ని పీసెస్ కట్ చేసిన. ఇక వాటర్ కొన్ని వేడి చేసి వేడి నీళ్ళలో వేస్తే పన్నీర్ మంచిగా అవుతుంది. ఇక డీప్ ఫ్రై చేసి కూడా వేసుకుంటాం కదా, రకరకాలు చేస్తాం పన్నీర్ కర్రీ. ఈరోజైతే నేను టమాటాలు వేసి చేస్తున్నా, కట్ చేసిన. ఇక ఇట్లా చేసినప్పుడు లాస్ట్ మూమెంట్లో మనము ఈ పీసెస్ వేసినట్టయితే మెత్తగా భలే ఉంటాయి. అన్నీ కట్ చేసిన ముక్కలు. ఇక ఇక్కడ కర్రీ చేసే ఇక ఈరోజు మరి మనం పన్నీర్ టమాటా పన్నీర్ కర్రీ చేస్తున్నా. టమాటా గ్రేవీ కూడా చేసిన, అదే వేద్దాం. టమా టమాటా ఉన్ను జీడిపప్పు గ్రేవీ పేస్ట్ చేసి పెట్టిన, అదేసి చేద్దాం. ఇవైతే గార్నిషింగ్ కోసం పైన మనం ఏది చేసినా కొంచెం అట్రాక్ట్గా కనబడాలి వచ్చిన గెస్ట్ల కంటే, ఇట్లాంటివి కొన్ని చేయాల్సిందే. ఇంకా అయితే ఇప్పుడైతే ఉల్లిగడ్డ పచ్చిమిర్చి వేసిన తర్వాత స్పైసెస్ వేద్దాం. ఉల్లిగడ్డ కొంచెం బ్రౌన్ రావాలి ఈ కర్రీకి. ఇక్కడ చూడండి, సాజీరా, ఇలాచి, లవంగం, దాల్చిన, ఇంతే, ఎక్కువ వద్దు, బాగా స్పైసీగా అవసరం లేదు. ఇట్లా జీడిపప్పు టమాటాలు అంతే, ఇంకా అందులో ఏం మళ్ళీ స్పైసెస్ యాడ్ చేయాలి నేను. ఇంకా ఈరోజైతే ఫ్రెండ్స్ వస్తారు. ఇక నిన్న మనం మాహోరు టెంపుల్కి వెళ్ళినాం కదా, అయితే ఇవాళ ఫ్రెండ్స్ వేరే ఫంక్షన్కి అటెండ్ అవ్వడానికి వస్తుండ్రు. ఇంకా అట్లనే మన దగ్గర కూడా వద్దామన్నారు. అయితే నేను మాహోరు వెళ్ళినా కాబట్టి అలసిపోయి ఉంటావు కావచ్చు ఎందుకు తీ అన్నారు. కాకపోతే అట్లా ఏం లేదు, ఇక రండి అని చెప్పినాం. అయితే ఇక ఈరోజు మరి పన్నీర్ కర్రీ చేస్తున్నా. కొద్దిగా పసుపు యాడ్ చేసి అప్పుడు అయితే మా మహోర్గడ వెళ్ళినాం కదా నిన్న, కొన్ని చూడలే. ఇగో ఆలు కూడా వేస్తా ఇప్పుడే. ఆలు కూడా మనం ఆయిల్లో ఫ్రై చేయాలి. తర్వాత పన్నీర్ కూడా వేస్తాం ఫైనల్గా, కానీ ఆలు కూడా వేస్తాం.
మొన్న నేను క్యాప్సికమ్ చేసిన కదా, సూపర్ టేస్ట్ ఉంది. కొంచెం స్పైసెస్ వేసి చేసిన కదా, సూపర్ ఉంది. ఇంకా ఇవి ఎట్లనే ఫ్రై అవుతూ ఉంటే ఏం చేయొద్దు, వెయిట్ చేద్దాం. పక్షులు వచ్చినాయి చూద్దాం రండి. అయితే అగ్నిహోత్రం చేయంగా నైవేద్యం తినే పిట్ట వచ్చింది, తినిపోయింది. కానీ ఇంకా మాట్లాడే ఛాన్స్ ఉండదు. ఆ వాయిస్ విని నేను మీకు అట్లా చూపించిన అంతే. ఇక వర్షానికి బెల్లపన్నం అంతా వెళ్ళిపోతుందని ఇక్కడ ఆకులలో పెట్టించిన. ఇక పక్షులు వచ్చుకుంటే తినుకుంటూ వెళ్ళిపోతాయి. ఆల్రెడీ మార్నింగ్ మనం లేవడంతో పక్షులు వచ్చి తింటున్నాయి ఆల్రెడీ. అయితే నేను అక్కడికి వెళ్ళినాం కదా, ఇక్కడ మనం వీడియో చూసినప్పుడు అక్కడ ఏమేమి ఉంటాయో అన్నీ తెలుస్తాయి కదా. అక్కడికి పోయిన తర్వాత ఇక కొంచెం తొందర తొందరగా అవుతుంది. జర్నీ కూడా చాలా సిక్స్ అవర్స్ ఉంది కాబట్టి ఇక అట్లా. సరే, ఈ ఆలు కొంచెం ఫ్రై అయినాయి. ఇప్పుడు టమాటా వేసేద్దాం. టమాటా వేసి మరి టమాటా మగ్గిన తర్వాత అప్పుడు మనం ఇక చూడండి టమాటా కూడా వేసిన. టమాటా కొన్ని పీసెస్ వేసిన, కొంచెం ఏమో గ్రేవీ వేస్తా. ఇక ఆలు కూడా మంచిగా నూనెలో ఫ్రై అయితే ఈ లోపల దీని మీద మూత పెట్టించుదాం. టమాటా మగ్గంగానే మనం ఉప్పు కారం తర్వాత గ్రేవీ పేస్ట్ వేద్దాం. మిరప్పొడి వేద్దాం, తర్వాత ఉప్పు వేద్దాం. ఇక ఉప్పు వేసిన తర్వాత టమాటా గ్రేవీ వేసేద్దాం. ఇక్కడ చూడండి టమాటాలు తర్వాత జీడిపప్పు అంతే, ఇంకేం వేయలేదులా. ఆ స్పైసెస్ మనం ఫస్ట్ వేసినాం కాబట్టి వేయలే. అయితే ఇక్కడ ఆలు ఫ్రై అయిన తర్వాతనే ఈ గ్రేవీ వేయాలి. ఇప్పుడు ఆలు ఉడకక ముందే ఇది వేస్తే బాగుంటుంది. ఫైనల్గా లాస్ట్కు మనం పన్నీర్ పీసెస్ వేయాలి. ఇప్పుడు కొన్ని వాటర్ ఇంట్లో కలిపేద్దాం. ఇక చూడండి టమాటా ప్యూరీ, టమాటా గ్రేవీ అనుకోవచ్చు. ప్యూరీ అంటే మరి ఉడకబెట్టిందని అంటారు కావచ్చు. ఏదైనా పదం వాడాలంటే కూడా తెలుసుకొని వాడాలి కదా. ఇది ఉడుకుతుంది. ఉడికిన తర్వాత మనం పన్నీర్ పీసెస్ వేసుకొని కసూరి మేతి పైన నుండి చల్లుకుంటామంటే కర్రీ రెడీ అయిపోతుంది అంతే. ఇక బగారా రైస్ కూడా వేస్తున్నా. పోపు వేసి కుక్కర్ గిన్నెలు వేద్దాం. బగారా పోపు గిన్నెలోనే వేసినాం, ఇక అన్నం ఉడుకుతుంది అంతే. ఇక్కడ చూడండి పన్నీర్ కర్రీ దాదాపుగా అంతా గ్రేవీ గిట్ట ఉడికింది కాబట్టి ఇప్పుడు ఇందులో పన్నీర్ వేసేద్దాం. పన్నీర్ వేసి ఒక టూ త్రీ మినిట్స్ అయిన తర్వాత కొద్దిగా కసూరి మేతి వేసుకొని కొత్తిమీర కూడా వేసుకొని బంద్ చేద్దాం అంతే. సింపుల్గా ఉంటుంది.
అయితే ఇలా మనం కొద్దిగా ఆలు పీసెస్ వేసిన చిన్నవి రెండు, ఎందుకంటే ఓన్లీ పన్నీరే ఉంటే మనకు అన్నంలో కలుపుకోవడానికి బాగుండదు. ఇదైతే నేను ఈరోజు అన్నంకే వేస్తున్నా, ఇక వేరే ఏం కర్రీ వేరే లేదు, అన్నమే వేస్తున్నా ఈరోజు. మసాలా ఏమీ వేయలేదు మనం. ఒక్క రెండు నిమిషాలు కొంచెం ఈ టమాటాల ఫ్రై అయితే మంచిగా ఉంటుంది. చూడండి కొత్తిమీర ఇప్పుడు వేస్తున్నా, కొత్తిమీర కూడా కొంచెం ఫ్లేవరు రావాలి కదా అంటే కొత్తిమీర ఫస్ట్ అయితే వేస్తున్నా. కసూరి మేతి మనం స్టాప్ చేసేటప్పుడు వేస్తే సరిపోతుంది. పన్నీర్ ముక్కలు కొంచెం టమాటా గ్రేవీ మంచిగా మిక్స్ అయితే బాగుంటుంది, అందుకని కొంచెం ఉడకనిద్దాం ఇంట్లోనే. ఇక చూడండి కసూరి మేతి వేద్దాం. వేస్తే ఇక మన కర్రీ ఫైనల్కి వచ్చినట్టే. బంద్ చేసుకొని మళ్ళీ లంచ్ చేసే టైంలో ఒకసారి వేడి చేస్తే సరిపోతుంది. లంచ్ చేసే టైంలో చేస్తాం.
ఇక ఈరోజైతే మన ఇంటికి మా వారితోటి చిన్నప్పుడు వాళ్ళ స్కూల్లో చదువుకున్న వాళ్ళు, వాళ్ళకంటే సీనియర్లు వస్తుండ్రు. ఇక వాళ్ళు కూడా నాకు ఫ్రెండ్స్ అయినరు, అప్పుడప్పుడు కాల్ చేస్తారు. ఇక పెళ్ళప్పుడు వచ్చిండ్రు కానీ ఇక ఆ హడావుడిలా కనిపించి వెళ్ళిపోవడం ఉంటుంది కదా. ఇక ఎన్నో రోజులు నుండి అనుకుంటే ఈ రోజైతే వీలైంది. వీలైతే వన్ ఇయర్కి ఒకసారి లేడీస్ అందరూ కలుసుకుంటారు. అట్లాంటప్పుడే నన్ను ఒకసారి పిలిచిండ్రు, అప్పుడు నాకు అందరూ పరిచయం అయ్యిండ్రు. ఇక అప్పటి నుండి అందరు టచ్లో ఉంటుండ్రు, కాల్ చేస్తారు అప్పుడప్పుడు. ఇక ఈరోజు మరి మన ఇంటికి ఇన్వైట్ చేసిన వస్తారు అందరూ, ఒక్కొక్కరు వస్తుండ్రు. ఇక నేను ఈ లోపల వంట ఫినిష్ చేస్తే వాళ్ళతోటి మాట్లాడచ్చు అన్నట్టుగా, మనకు ఓపెన్ కిచెన్ కాబట్టి అక్కడ కూర్చుంటున్నారు. ఒక్కొక్కరు రాగానే లోపలికి తీసుకొస్తున్నా, మళ్ళీ వంట చేస్తున్నా. ఇట్లా నడుస్తుంది మనది. మరి ఇక మటన్ కర్రీ ఈరోజైతే మరి మన వంటలు బగారా రైస్, వైట్ రైస్, తర్వాత పన్నీర్ కర్రీ, పన్నీర్ టమాటా జీడిపప్పు పేస్ట్ తోటి, తర్వాత మటన్ కర్రీ కూడా జీడిపప్పు పేస్ట్ తోటి, తర్వాత చారు, పెరుగు, ఇక ఆనియన్స్ కట్ చేసిన, బొబ్బర్లు కూడా వేసిన. సరే వస్తారో రారో అని డౌట్ ఉండే, అందరు వచ్చి ఇక అందరు వచ్చిన తర్వాత మాట్లాడుతున్నాం. ఇక అప్పుడు వాళ్ళ స్కూల్లో మార్నింగ్ ప్రేయర్ టైంలో ఏ పాటలు వస్తాయి, ఎట్లా ఉంటుండే అప్పటి సిచ్యువేషన్ అంతా జ్ఞాపకం చేసుకుంటుండ్రు, బాల్య స్మృతులు. ఇక ఈ లోపల లంచ్ సిద్ధమైంది కాబట్టి లంచ్ చేసిన తర్వాత తీగల వంతెన చూద్దామని ఆలోచన. ఇక అక్కడనే మన తోట ఉంటుంది కాబట్టి తోట కూడా చూసి, ఇప్పుడైతే ఏం పనులు లేవు, ఒక నెల రోజుల నుంచి ప్లాన్ జరుగుతుంది కానీ ఇక ఎండ తీవ్రతకు అప్పుడైతే రాలేకపోయినరు. ఇక ఇప్పుడు తోటకి వెళ్ళేటప్పుడు ఇక తోటకాడికైతే బయలుదేరినాం. మరి ఇక అక్కడ కొంతసేపు ఒక హాఫ్ అన్ అవర్ అట్లా స్పెండ్ చేసి ఇక వచ్చేద్దాం అన్నట్టుగా బయలుదేరినాం.
ఆ, విద్యానగర్ దిక్కుంటారు. ఏం మాట్లాడాలి?
మరి అక్కడ కలుద్దాం మళ్ళీ. ఇంకా అంతా షూట్ చేయలే నేనైతే.
ఇక మీకు మెమొరబుల్ వీడియో తీస్తాను.
ఇక తోటలో కూడా ఎక్కువ షూట్ చేయాలి. అక్కడైతే అక్కడ ఉండేటైనా అందరికీ స్టూళ్ళు తెచ్చిండు, మంచిగా కూర్చుండి స్నాక్స్ అన్నీ తీసుకుపోయినాం, తిన్నాం. ఇంకా అవన్నీ షూట్ చేయనట్టున్నాం. ఇక అక్కడైతే గురువింజ గింజల చెట్టు ఉంది, అది చూపిస్తారండి.
రాలినాయి అవి కొన్ని ఉంటే తీస్తాను.
ఆ,
ఈ ఆకులు ఎట్లుంటాయి మన చింత చెట్లు ఎక్కువ ఉంటాయి అమ్మ, చింతాకులు ఎక్కువ ఉంటాయి సేమ్.
ఆ, ఆ, ఆ.
అదే పట్టుకున్నామ్మా పట్టుకున్నామ్మా.
పట్టుకున్నాడు పట్టుకున్నాడు.
ఏ సారు అది రావాలనే మళ్ళీ ఇటు ఇది కా- ఇగో ఇది ఉంచాను సార్, ఇది కూడా ఇగో ఇగో ఇట్లా ఉంచాను, మీరు చూసుకోండి.
ఆ. ఉం? ఆ, ఆ.
ఇక మొత్తానికి మళ్ళీ ఇంటికి వచ్చినాం. ఇంటికి వచ్చిన తర్వాత ఇక ఒక మళ్ళీ ఒక పావు గంట మాట్లాడిన తర్వాత అందరూ ఎవరింటికి వాళ్ళు బయలుదేరినారు. ఇక ఈరోజు అయితే ఇట్లా గడిచింది మరి.